బాపట్ల జిల్లా చీరాలలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఆధ్వర్యంలో పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మీడియా మిత్రులు మాట్లాడుతూ అనాథలకి, అభాగ్యులకి, యాచకులకు దుప్పట్ల పంపిణీ చేశామని, అదేవిధంగా చీరాల జర్నలిస్టుల ఆధ్వర్యంలో ప్రతినెల పేద ప్రజలకు ఏదో ఒక రూపంలో సహాయం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో senior journalist Krishna Reddy, senior journalist Kiran Koti, B R K news Dilip, Anand Kumar, I news దిలీప్లు పాల్గొన్నారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఆధ్వర్యంలో ఈ రోజున యాచకులకి, వృద్ధులకి దుప్పటి పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ప్రతి నెల, ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఏదో కార్యక్రమాన్ని మేము చేపడతామని సభాముఖంగా తెలియజేస్తాం.
ఈరోజు చీరాల ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టుల ఆధ్వర్యంలో రోడ్ల మీద ఉన్నటువంటి అనాథులు ఉన్నటువంటి అనాథులకి, అభాగ్యులకి, యాచకులకి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తోటి జర్నలిస్టు సోదరులందరూ పాల్గొని యాచకులకి అందరికీ దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేసి మేము భగవంతుని ఆశీర్వాదం తీసుకున్నామని చెప్పి మేమందరం అనుకుంటున్నాం. కావున ఇటువంటి సేవా కార్యక్రమాలు నిరంతరం చీరాల జర్నలిస్టులు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఆధ్వర్యంలో ఏదో ఒక వారంలో కానీ లేదా నెలకు ఒకసారి కానీ ఏదో ఒక సేవా కార్యక్రమాలు చేయడానికి మేము ఎప్పుడూ ముందుంటామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం.
చీరాల జర్నలిస్టుల ఆధ్వర్యంలో ఈరోజు చ- రోడ్ల మీద ఉన్నటువంటి యాచకులకు కానీ నిరుపేదలకు కానీ దుప్పట్ల పంపిణీ చేయడం జరిగింది. ఈ ఈ కార్యక్రమంలో మన తోటి జర్నలిస్టులు అందరూ పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి నెల పదిహేను రోజులకు కానీ నెల రోజులకు ఒకసారి కానీ ఇలాంటి సేవా కార్యక్రమాలు చేపట్టి అన్నదానం రూపంలో కానీ దుప్పట్ల వస్త్రాల రూపంలో కానీ ఖచ్చితంగా ప్రతి నెల ఈ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేస్తున్నాము. మాకు ఈ ఈ అవకాశం ఇలా దుప్పట్లు పంపిణీ చేయడానికి మాకు మా శక్తి కొలది చేశాము. ఆ భగవంతుని ఆశీర్వాదంతో ఇంకా ఇలాంటి మంచి సేవా కార్యక్రమాలు ముందు ముందు చేస్తామని, చీరాల జర్నలిస్టుల ఆధ్వర్యంలో చేస్తామని తెలియజేస్తున్నాం.
ఈరోజు చీరాల ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఆధ్వర్యంలో పేదలకు, అలాగే వృద్ధులకు, యాచకులకు మా మీడియా తరపున దుప్పట్ల పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా తోటి విలేకరులు ప్రతి ఒక్కళ్ళు భాగస్వాములే. వాళ్ళు కొంతమంది లేకపోయినా కానీ మాకు బాగా సపోర్ట్ చేశారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమం ఇంకా రానున్న రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు చేస్తాము. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ఆపకుండా నెలకు ఒకసారి భోజనానికి కానీ టిఫిన్కి కానీ ఏదో ఒకటి మాకు తోచినంత, మా చీరాల విలేకరులకు తోచినంత మా ప్రయత్నం మేము చేస్తూ ఇలాంటి సహకారాలు అందించిన ప్రతి ఒక్క విలేకరికి మా కృతజ్ఞతలు.